Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
पार्टी में और सलमान भाई के वालिद साहब का भी माशाअल्लाह।
jublihills ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని, మరీ ముఖ్యంగా మైనారిటీలను మచ్చిక చేసుకోవాలంటూ ktr చేస్తున్న ప్రయత్నాలు బెడిసికొట్టాయా? మరీ ముఖ్యంగా salman khan salman khan విషయంలో ktr చేసిన ప్రయత్నం పూర్తిగా రివర్స్ అయిందా? salman khan బీఆర్ఎస్కు గుదిబండగా మారాడా? ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే, పార్టీలో అంతర్గత వ్యవహారాలు చూస్తే salman khan గులాబీ పార్టీకి గుదిబండగా మారినట్లే తెలుస్తుంది. మరీ ముఖ్యంగా salman khan ఒకప్పుడు కేటీఆర్ను, కేసీఆర్ను మొన్నటి మొన్నటిదాకా బండబూతులు తిట్టినోడే. అప్పటి హోంమంత్రి మహమూద్ అలీని కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడినవాడే. అతన్ని పార్టీలో తీసుకోవడం పట్ల సాక్షాత్తు గులాబీ నేతలే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు, రుసరుసలాడుతున్నారు. అలాంటి వ్యక్తిని ఎలా తీసుకున్నారంటూ నేతలను డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నారు. మరీ ముఖ్యంగా mahamood అలీకి ఫోన్ కాల్స్ వస్తున్నాయి, అతన్ని ఎలా తీసుకున్నారని. mahamood ali నాకేం తెలీదు అంటున్నట్టు సమాచారం. బీఆర్ఎస్ అధినేతలను, kcr, కేటీఆర్లను బండబూతులు తిట్టిన అతన్ని మళ్ళీ పార్టీలో చేర్చుకోవడం పార్టీ శ్రేణులకు ఏమాత్రం ఇష్టం లేదట. వాళ్ళు మోహం మీదే చెప్పేస్తున్నారట. మో mahamood ali కూడా ktr ముందు తన అభ్యంతరాన్ని వ్యక్తం చేశారంటూ ప్రచారం జరుగుతుంది. ఏదైతేనే mahamood ali, ktr, కేసీఆర్లు ఎవరి అభిప్రాయాలు ఎలా ఉన్నా సల్మాన్ ఖాన్ను పార్టీలో తీసుకోవడం ఖచ్చితంగా ఆ పార్టీ ప్రతిష్టను దిగజార్చేదే. మొన్నకు మొన్న బీఆర్ఎస్ నేతలు అన్న మాట ఏంటంటే, నవీన్ యాదవ్ నామినేషన్ లోకల్ గుండాల ర్యాలీగా ఉందని కామెంట్ చేశారు. మరి salman khan కడిగిన ముత్యమా పునీతమా? అతనికి కండువా కప్పితే పునీతమైపోయారా? అతనిపై లెక్కలేనని కేసులున్నాయి, అతన్ని ఎలా తీసుకున్నారంటూ సాక్షాత్తు పార్టీలోనే చర్చ జరుగుతోంది. salman khan కేసులు అవి ఓకే, ఏ పార్టీలోనైనా నేర చరిత్ర ఉన్న వాళ్ళే ఉన్నారు, ఎవ్వరూ కడిగిన ముత్యాలు కాదు. మరి కేటీఆర్ను, కేసీఆర్ను మొన్నటిదాకా బండబూతులు తిట్టి, మహమూద్ అలీని నానా హంగామా చేసి ఆయన బాగా తిట్టి తన మీడియాలో బాగా పాపులర్ అయిన salman khan ఇప్పుడు బీఆర్ఎస్ కండువా కప్పుకున్నారు. సాక్షాత్తు కేటీఆరే ఆయనకు కండువా కప్పారు. దీనికి పార్టీ ఏం సమాధానం చెప్తుంది? మైనార్టీలను మచ్చిక చేసుకోవాలంటే salman khan అవసరమా? సల్మాన్ ఖాన్కు అంత ప్రభావం ఉందా? హైదరాబాద్లో రెచ్చగొట్టే ప్రసంగాలకు ఆయన పేరు పొందాడు. అనేక కేసులు ఆయనపై ఉన్నాయి. ఆయన వెంట జనం ఉన్నారా? జనం ఉన్నారని బీఆర్ఎస్ నమ్ముతుందా?
ముస్లింలను మచ్చిక చేసుకోవాలంటే సల్మాన్ ఖానే దొరికాడా? మరి ముఖ్యంగా majlis పార్టీని ఢీకొట్టేందుకు సల్మాన్ ఖాన్ వాడుతున్నారా? అంత సీనుందా సల్మాన్ ఖాన్కు? majlis పార్టీ మాట ఖచ్చితంగా వింటారు. అక్కడ majlis పార్టీ అధినేత ఓవైసీ ప్రభావం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే గత ఎన్నికల్లో చూసాం, అక్కడ బీఆర్ఎస్ గెలిచిందంటే ఓవైసీ సపోర్ట్ చేయడం వల్లే, నో డౌట్. మరి ఈసారి ఓవైసీ కాంగ్రెస్కు చేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ముస్లిం ఓట్లు దగ్గరగా ఉండాలని, దూరం కాకుండా ఉండాలంటూ ktr చేసిన ఈ ప్రయత్నం బాగా బెడిసికొట్టినట్టుంది. ఎందుకంటే ముస్లింలకు salman khan దిశ దశ నేర్పే వ్యక్తి కాదు, అంత సీన్ ఆయనకు లేదు. కానీ ఓవైసీకి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో salman khan వల్ల ఏమైనా ఓట్లు వస్తాయా అంటే అది డౌటే. నిజానికి అతన్ని ఇండిపెండెంట్ అభ్యర్థిగా అతని సంస్థ తరపున రంగంలోకి దించాలని బీఆర్ఎస్ ట్రై చేసింది. అతని నామినేషన్ రిజెక్ట్ అయింది. వెంటనే బీఆర్ఎస్ కండువా కప్పుకున్నాడు. ఇప్పుడు బీఆర్ఎస్లో గగ్గోలు పుడుతోంది. సోషల్ మీడియాలో బీఆర్ఎస్ కార్యకర్తలే సల్మాన్ ఖాన్కు వ్యతిరేకంగా అనేక పోస్టులు పెడుతున్నారు. అప్పట్లో తిట్టిన తిట్లన్నీ వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు తాజాగా ఆయన రేవంత్ రెడ్డినో కాంగ్రెస్నో తిడుతూ తిట్టుండొచ్చు కాక, కానీ ఆయన గత చరిత్రను చూసిన బీఆర్ఎస్ నేతలు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే అనేక నేరాలకు పాల్పడ్డ salman khan అదే గులాబీ కండువా కప్పుకొని ప్రజల్లోకి తిరిగితే ఏమాత్రం సహించే పరిస్థితి లేదంటూ బీఆర్ఎస్ కార్యకర్తలే అంటున్నారు. మరి jublihills లో అంతో ఎంతో ముస్లిం ఓట్లు వస్తాయనుకుంటున్న తరుణంలో salman khan గులాబీ పార్టీకి ప్లస్ అవుతారా, మైనస్ అవుతారా? ఇది ఎన్నికల్లో తేలిపోతుంది. కానీ సల్మాన్ ఖాన్ను చే చేర్చుకోవడం ద్వారా బీఆర్ఎస్ ప్రతిష్టకు ఖచ్చితంగా మచ్చ తగిలేదే. తాము శాంతి కాముకులమని, తమ హయాంలో శాంతి భద్రతలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకొచ్చిన ktr ఆయన హయాంలోనే ఆ పార్టీనే బండబూతులు తిట్టిన సల్మాన్ ఖాన్ను మళ్ళీ హక్కున చేర్చుకోవడం అంటే ఇది ఎక్కడి స్ట్రాటజీ?